విద్యార్థులకి గతంలో జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక చేస్తా ఉన్నదని వాపోయిన మీరు అదే జగన్ ప్రభుత్వం సంపద సృష్టిస్తే మెడికల్ కాలేజీల ద్వారా దాదాపు పది పదిహేడు మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. సంపద సృష్టించడం నాకు తెలుసు, అదేంటో మీకు చూపిస్తానని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. మరి అదే జగన్ సృష్టించిన మెడికల్ కాలేజీల్ని నువ్వు తెగ నమ్ముతా ఉన్నావు, ఇదా నీ సంపద సృష్టి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు చూస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాను జనవరి అన్నావు, జనవరి నీ కళ్ళకు కనబడ కనబడటం లేదా నారా లోకేష్ అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. గత జనవరి పోయింది, ఈ జనవరి వచ్చింది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు గనక సంక్రాంతిలోపు జాబ్ క్యాలెండర్ గనక విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు సంక్రాంతి భోగి రోజు మీ చిత్రపటాలను, అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలను నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తామని చెప్పారు. ఇవన్నీ భోగి మంటలు వేయడం పాటు అవసరమైన చోట దిష్టి బొమ్మలు కూడా కాలుస్తాం నారా లోకేష్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. వెంటనే మీరు నూట ఏడు.